Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
హోంమంత్రి అనిత ఉత్సవ విగ్రహంగా మిగిలిపోయినట్లే. రాష్ట్ర హోంశాఖ మంత్రిగా ఉన్న వంగలపూడి అనితకు పట్టు చిక్కట్లేదా? శాఖపై ఆమె పట్టు బిగించలేకపోతున్నారా? ఇది 2 రోజులుగా జరుగుతున్న చర్చ. రెండు కీలక పరిణామాలు ఈ విషయాన్ని మరోసారి హైలైట్ చేశాయి. గతంలో మహిళలపై దాడులు, అత్యాచారాల విషయంలో డిప్యూటీ సీఎం pawan kalyan నేరుగా చేసిన వ్యాఖ్యలు గుర్తుండే ఉంటాయి. హోంశాఖను తనకిచ్చి ఉంటే అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, లైన్లో పెట్టలేరా అని నిలదీశారు. అయితే ఈ వ్యాఖ్యలు వివాదం కాకుండా సరిచేసుకున్నారు. అనిత మరుసటి రోజు పవన్ కళ్యాణ్ను కలిసి వివరణ ఇవ్వడం తెలిసిందే. ఇక ఈ వివాదం సర్దుకుంది అనుకునేలోగానే ఇప్పుడు రెండు పరిణామాలు అనితకు మరోసారి టెస్టుగా మారాయి. ఒకటి, pawan kalyan పర్యటనలో ఫాలో అయిన నకిలీ ఐపీఎస్ అధికారి. రెండు, నడి రోడ్డుపై పోలీసులు వ్యవహరించిన తీరు. ఈ రెండు ఘటనలు కూడా మంత్రి అనితకు ఇబ్బందిగానే మారాయి. ఉప ముఖ్యమంత్రి pawan kalyan పర్యటనలో నకిలీ ఐపీఎస్ వ్యవహారం చాలా సీరియస్గానే ఉంది. దీనిపై cm chandrababu సైతం ఆగ్రహం వ్యక్తం చేయడం గమనార్హం. ఇక ఈ విషయంపై గతంలో మాదిరిగా కాకుండా హోంశాఖ చూసుకుంటుందని పవన్ వ్యాఖ్యానించి వదిలేశారు. కానీ అంతర్గతంగా మాత్రం అనితపై cm chandrababu ఆగ్రహంతోనే ఉన్నట్టు సమాచారం. ఇక రెండో విషయానికి వస్తే, నడి రోడ్డుపై కడప పోలీసులు వ్యవహరించిన తీరు. వైసీపీ నాయకుడు, ప్రముఖ లాయర్ సుదర్శన్ రెడ్డిని గల్లా పట్టుకుని అరెస్టు చేసిన తీరు వివాదానికి దారితీసింది. ఈ విషయంలోనూ అనిత ప్రమేయం లేకపోవడం, అధికారులు మరో మంత్రి చెప్పినట్టు వినడం, వారి సొంత నిర్ణయాలు తీసుకోవడం వంటివి అంతర్గతంగా వివాదానికి దారితీసింది. వాస్తవానికి హోంశాఖ మంత్రిగా అనిత ఆదేశాలు ఉండాలి. కానీ ఈ విషయం ఆమెకు తెలియకపోవడం గమనార్హం. అంతేకాదు, కొందరు అధికారులు ఓ మంత్రి మెప్పు కోసం ఇలా వ్యవహరించారని చర్చ సాగుతోంది. దీనిపై వైసీపీ ఇప్పటికే కోర్టుకు వెళ్ళింది. ఈ క్రమంలో హోంశాఖ మంత్రిగా అనిత ఏం చెబుతారనే విషయం ఆసక్తిగా మారింది. ఎలా చూసుకున్నా అనిత ఇప్పుడు సెంటర్ ఆఫ్ the talk అయ్యారన్నది వాస్తవం.